ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం ముగిసింది. ఇవాళ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టనుండటంతో కేబినెట్ భేటీ కీలక అంశాలకు ఆమోదముద్ర వేసింది. ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ను ఆమోదించింది. మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా మూడు ప్రైవేట్ వర్సిటీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశంలో నంద్యాల జిల్లా డోన్లో కొత్తగా ఏర్పాటు చేస్తున్న హార్టికల్చరల్ ఫుడ్ ప్రాసెసింగ్ పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటుకు ఆమోదం లభించింది. డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చరల్ యూనివర్సిటీ పరిధిలో ఈ కళాశాల పనిచేస్తుంది. ఇక్కడే వ్యవసాయ రంగంలో రెండేళ్ల డిప్లొమా కోర్సుతో పాటు వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటుకు సైతం కూడా అనుమతి లభించింది. ఈ కళాశాల ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ పరిధిలో పనిచేస్తుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ యూనివర్సిటీస్ యాక్ట్ రెండు వేల పదహారుకు సవరణ చేసి బ్రౌన్ఫీల్డ్ కేటగిరీలో మూడు ప్రైవేట్ వర్సిటీలకు ఏపీ కేబినెట్ అనుమతి ఇచ్చింది. అన్నమయ్య జిల్లా రాజంపేటలో అన్నమాచార్య యూనివర్సిటీ, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో గైడ్ చైతన్యరాజుకు చెందిన గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ, కాకినాడ జిల్లా సూరంపాలెంలో ఆదిత్య శేషరెడ్డికి చెందిన ఆదిత్య యూనివర్సిటీకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.